Man of masses NTR బాలీవుడ్లో చేసిన తొలి సినిమా వార్ 2. ఇంకా కేవలం ఒకే ఒక్క పాట షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. ఆగస్టు 14కి ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతోంది. ఆల్రెడీ వార్ 2 టీజర్ పేలింది. వార్ 2 రెండో టీజర్తో పాటు ట్రైలర్కి ముహూర్తం కుదిరింది. అయితే ఇంతవరకు ఎన్టీఆర్ సినిమాల్లో చూడని ఎన్నో వార్ 2లో కనిపించబోతున్నాయి. అంతగా వార్ 2 మూవీని వరాలతో నింపేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. అందులో అన్నింటికంటే పెద్ద వరం లాంటి మాటే ఇందులో తోటాలా పేలే పాట. ఆ సాంగ్ షూటింగ్కి ఏర్పాట్లు జరిగాయి. ఏకంగా 8 ఫైట్ సీన్లు మతి పోగొట్టబోతున్నాయి. ఇవి కాకుండా డజన్కి పైనే వింతలతో ఒక మాస్ పై యాక్షన్ సినిమాను తీసింది ఫిల్మ్ టీం. అంతా NTR mass market, Hrithik north cine జనాల ఫ్యాన్ ఫాలోయింగ్ మీద ఆధారపడే తీశాడు. బాక్స్ ఆఫీస్ మీద దాడికి రెడీ అవుతున్నారు.
Bollywood Greek god Hrithik Roshan War sequel War 2 చేయడంలో వింతేం లేదు. ఆల్రెడీ తను చేసిన మూవీకి సీక్వెల్ కాబట్టి తను కంటిన్యూ అయ్యాడు. కాకపోతే ఈ ప్రాజెక్టులోకి ఎన్టీఆర్ ఎంట్రీ ఇచ్చాక సీన్ మారిపోయింది. ట్రిపుల్ ఆర్, దేవర లాంటి పాన్ ఇండియా హిట్లు పడ్డాక ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నార్త్ ఇండియన్ మార్కెట్కి మరింత దగ్గరయ్యేందుకు ఇదో మంచి అవకాశం. అలానే ఈ ఆఫర్ ఇచ్చింది కూడా బాలీవుడ్ నెంబర్ 1 ప్రొడ్యూసర్ ఆదిత్య చోప్రా. అందుకే యాష్రాజ్ ఫిలిమ్స్లో వార్ 2 మూవీతో విలన్గా ఎంట్రీ ఇచ్చాడు మ్యాన్ ఆఫ్ మాసెస్. పూర్తిగా విలన్ పాత్ర కాకున్నా పెర్ఫార్మెన్స్కి అతివీర భయంకరంగా ఫోకస్ ఉన్న రోల్ అది. అందుకే వార్ 2 చేసిన తను హృతిక్తో కలిసి తీన్మార్ వేసేందుకు సిద్ధమయ్యాడు. ఆల్రెడీ సగం పాట షూటింగ్ కూడా పూర్తి చేసినా మిగతా సగం పూర్తి చేయడానికి బదులు మొత్తం పాటని మొదటి నుంచి షూట్ చేసేందుకు భారీ సెట్ రెడీ చేశారట. వార్ 2లో ఎన్టీఆర్ నటించడమే కాదు, ఇలాంటి ఎన్నో వింతలు విచిత్రాలతో నింపేసింది ఫిలిం టీం. ఇందులో ఏకంగా 8 భారీ హై ఇంటెన్సిటీ యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయని తెలుస్తోంది. అసలే ఒకరు మ్యాన్ ఆఫ్ మాసెస్, మరొకరు మజిల్ జాక్సన్. అలాంటి ఇద్దరి మధ్య 8 హై వోల్టేజ్ ఫైట్ల సీన్లంటే మాస్ మతిపోతుంది. దీనికి తోడు ప్రీ క్లైమాక్స్లో ఇద్దరు కలవటం, కలిసి సూపర్ స్పీడ్ మాస్ బీట్ సాంగ్కి డ్యాన్స్ చేయబోతుండడం మరో స్పెషాలిటీ. అది కూడా ఏకంగా 1000 మంది డ్యాన్స్ ప్రొఫెషనల్స్తో కలిసి. ఇక జైలవకుశ తర్వాత ఎన్టీఆర్ మరోసారి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర వేయటం, ఆ రోల్తో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుండడం, ఇలాంటి స్పెషల్ కంటెంట్ ఉండటం వల్లే ఈ మూవీ రిలీజ్కి ముందే 1290 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసేసింది. షారుఖ్ ఖాన్ జవాన్, పఠాన్ రెండూ కూడా 1000 కోట్ల వసూళ్లు దాటేసిన సినిమాలే. కానీ అవి కూడా 1000 కోట్ల పైన ప్రీ రిలీజ్ బిజినెస్ చేయలేదు. విడుదలయ్యాకే 1000 కోట్ల సీన్ వచ్చింది. వార్ 2 మూవీ విడుదలకు ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో 1290 కోట్లు వెనకేసిందంటే ఆల్రెడీ 1000 కోట్ల క్లబ్లో చేరినట్టే. ఇక ఈ నెల 20న వార్ 2 తాలూకు ఏదో స్పెషల్ అనౌన్స్మెంట్ రాబోతోంది. ట్రైలర్ కబుర్లు చల్లగా అందించేందుకు టీం సిద్ధమైంది. ఇది కాకుండా ఆగస్టు 14న సినిమా రిలీజ్ అయితే ఆగస్టు 1న మైండ్ బ్లాంక్ చేసే గిఫ్ట్ కన్ఫర్మ్ అయింది. అదే హృతిక్ ఎన్టీఆర్ కలిసి చేసే సాంగ్ ప్రోమో. తూటా లాంటి ఆ పాటని ఆగస్టు 1న రిలీజ్ చేసేందుకు ముహూర్తం ఫిక్స్ అయిందట.